పాన్ ఇండియా హీరోల్లో స్టార్ హీరో ఎవరో తెలుసా? ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో Pawan Kalyan, Mahesh Babu, prabhas, Ramcharan, junior N T R, Allu Arjun star హీరోలు మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇకపోతే వీళ్ళ ఆరుగురు మీద ఇండస్ట్రీ మొత్తం డిపెండ్ అయ్యి ఉందని తెలుస్తుంది. ఇక పాన్ ఇండియాలో వరుస పాన్ ఇండియాలో బిజీ అయిపోతున్నారు. ఇక ఇప్పటికే దేవరా, పుష్ప టూ లాంటి block buster movies pan India లెవెల్లో అయితే తెరకెక్కడం విశేషం. ఇక ఇవి భారీ అంచనాల మధ్య రిలీజ్ కావడానికి అది రెడీగా ఉన్నాయి. ఇప్పటికే సలార్ సినిమాతో పాన్ ఇండియా భారీ సక్సెస్ అయితే అందుకుందని చెప్పాలి. ఇక prabhas తదుపరి రాజాసాబ్, కల్కి లాంటి సినిమాలతో మరో పాన్ ఇండియా మూవీ అయితే రాబోతున్నాడు. ఇక Pawan Kalyan కూడా ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ మంచి యాక్షన్ పేట్రిక్ డ్రామాతో అయితే పాన్ ఇండియా మూవీస్ అయితే రాబోతున్నాయి. ఇక ఇకపోతే allu arjun కూడా పుష్ప టూ అయితే పాన్ ఇండియా లెవెల్లో అయితే రిలీజ్ కావడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇక పుష్ప వన్ రిలీజ్ కావడంతో పుష్ప టూ పాన్ ఇండియా లెవెల్లో అయితే ఆడిషన్ ముందు రాబోతుంది. ఇక Ramcharan కూడా అదే బ్యాక్ డ్రాప్ ఉండదు చెప్పలేదు. ఎందుకంటే ఇప్పుడు శంకర్తో చేస్తున్న మూవీ కూడా గేమ్ చేంజర్ మూవీ కూడా పాన్ ఇండియా లెవెల్లో అయితే అది రెండు పార్ట్లుగా అయితే భారీ స్థాయిలో రాబోతుంది. ఇకపోతే త్రిబుల్ ఆర్తో అయితే పాన్ ఇండియా లెవెల్లో మంచి సక్సెస్ అందుకున్న Ramcharan ఇప్పుడు భారీ సక్సెస్ ఇంకొక భారీ హిట్ మీద అయితే కన్నేసడం తెలుస్తుంది. ఇకపోతే Mahesh Babu కూడా ఇప్పుడు రాజమౌళితో తీసిన పాన్ ఇండియా మూవీకి అయితే అందరూ వెయిట్ చేస్తున్నారని చెప్పాలి. ఇక prabhas కూడా ఓవర్ రేస్లో ఆరు పాన్ ఇండియా లెవెల్తో అయితే అందరు హీరోల కన్నా టాప్లో ఉన్నాడని చెప్పాలి. ఇక ఫస్ట్లో ఉన్న ప్లేస్ అవడం రా prabhas అనే చెప్పాలి. ఎందుకంటే ఆరు పాన్ ఇండియా మూవీస్ అయితే మంచి కలెక్షన్లతో అయితే ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఇక allu arjun కూడా సెకండ్ ప్లేస్లో ఉన్నాడని చెప్పాలి. ఎందుకంటే ఓవర్ రేస్లో కలెక్షన్లు బాగా రాబిచ్చాడు కాబట్టి. ఇక మరి NTR విషయానికి వస్తే NTR దేవర రెండు పాటలుగా అయితే పాన్ ఇండియా లెవెల్లో రాబోతుంది. ఇక త్రిబుల్ ఆర్లో కూడా అతను కూడా మంచి సత్తా చాటుకోవడంతో అతని ఓవర్ రేస్లో కలెక్షన్ కూడా బాగానే రాబట్టాడని చెప్పాలి. ఇక Pawan Kalyan అయితే వచ్చినవన్నీ పాన్ ఇండియా రేంజ్లో అయితే కలెక్షన్లు రానిచ్చాయి. మూవీస్ పాన్ ఇండియా రేంజ్లో విడుదల కాకపోయినా వసూళ్ళు మాత్రం పాన్ ఇండియా రేంజ్లో అయితే వసూలు అయ్యాయని చెప్పాలి. మరి ఇకపోతే Ramcharan అయితే నెక్స్ట్ గేమ్ చేంజర్ మీద అయితే మరీ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మరి హీరోల్లో మీకు నచ్చిన హీరో ఎవరి కింద కామెంట్ చేయండి, నచ్చిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.